దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
ఈరోజు ఒక దేవదూత పడిపోవడం సాధ్యమేనా?
Praise the Lord. మరొక ఎపిసోడ్తో మిమ్మల్ని మీ ముందుకు రాగలిగాను. ఈరోజు దూతల శాస్త్రంలో పద్దెనిమిదవ ప్రశ్నను మనం గమనిద్దాం. ఈరోజు ఒక దూత పడిపోవడం సాధ్యమేనా అనే ఈ ప్రశ్నకు మనం సమాధానం వెతకాలి. దూతలు పడిపోవడం పడిపోవడానికి ఆస్కారం ఉందా? ఒక పరిశుద్ధ దూత నేడు పాపం చేసి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి పడిపోవడం సాధ్యమేనా? ఈ ప్రశ్నకు సమాధానము ఏంటి మనం అనేది పడిపోయే సమాధానం ఏంటంటే పడిపోయే ఆస్కారం అనేది లేదు. దూతలు సంతానం ఉత్పత్తి చేయరు అనేది మనం మొట్టమొదట గ్రహించాలి. కాబట్టి ఏ దూత కూడా మరొక దూత సంతానం ఉత్పత్తి చేయదు. మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం, దూతలు దేవుని చేత సృష్టింపబడ్డారని. వాటి ఫలితంలో వాటిలో ఏ పాప స్వభావం అనేది లేదు. పడిపోయిన దూతలు ఏవైతే వారసత్వంగా వచ్చిన ఈ పాప స్వభావం నుండి పడిపోలేదు వాళ్ళు. అంటే ఆదాము దగ్గర నుంచి మనకు పాప స్వభావం అనేది స్వతంత్రించుకున్నాం. కానీ దూతలు అవి సంతానం ఉత్పత్తి చేయవు గనక వాటిలో నుండి ఏ పాప స్వభావం అనేది రాదు. కనుక అక్కడ పరిశుద్ధమైన దూతలే ఉన్నాయి, ఒక ప్రత్యేకమైన దూతలు ఉన్నాయి. ఆ దూతలు పడిపోయే ఆస్కారం అనేది ఏమాత్రం కూడా లేదు. సృష్టింప సృష్టి దేవుడు సృష్టించినప్పుడే ఆ దూతలను పాప స్వభావంతో సృష్టించలేదు. మానవుల్లో మనం పాప స్వభావంతోనే ఆ యొక్క ఈ లోకంలో మనం జన్మించాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
దూతలు మాత్రం అలాంటి పాప స్వభావాన్ని స్వతంత్రించుకునే ఆస్కారం అనేది ఏమాత్రం కూడా లేదు. గనక వారు ఒక ప్రత్యేకమైన సృష్టి, వారు పాపం యొక్క స్వభావం లేనివారు, పవిత్రత కలిగిన వారు, దేవుని మహిమలో వారు అక్కడే ఉంటూ ఉన్నారు. అక్కడ చెడు అనేది ఏ ఆస్కారం కూడా లేదు. వారికి బాహ్యకరమైన కోరికలు కూడా లేవు, శోధన కూడా లేదు. దీని ఫలితంగా దేవునికి వ్యతిరేకంగా వారు ఏమాత్రం కూడా పడిపోయే ఆస్కారం లేదు. వారిలో గర్వము కానీ చోటు చేసుకునే ఆస్కారం కూడా లేదు. ఒక్కసారే నిర్ణయింపబడింది. వాళ్ళని ఒక్కసారే ఒక తిరుగుబాటు చేసినప్పుడు అప్పుడే జరిగింది. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా జరగలేదు అసలు. గనక పరిశుద్ధమైన దూతలు దేవునికి సైన్యంగానే ఉండడానికి నిర్ణయించుకున్నారు వాళ్ళు. ఒక్కసారే వన్స్ డిసిషన్ అనేది ఒక్కసారే వారు తీసుకున్న నిర్ణయం. కనుక దేవుడు ఆ యొక్క ఇచ్చిన ఆ హోదాలో వారు సంతృప్తి చెందకుండా పడిపోయిన దూతలు తిరుగుబాటు చేశారు. కానీ వీరు నిర్ణయం ఏం తీసుకున్నారు? వారికి ఉన్న స్థితిగతిని బట్టి వారు సంతృప్తి చెందారు. గనక అక్కడతోనే అది సీల్ చేయబడింది, ముద్రింపబడింది. ఇంకా పడిపోయే ఆస్కారం అంటూ ఏమీ కూడా లేదు అసలు. వారు అక్కడ తీసుకున్న నిర్ణయమే అది శాశ్వతమైన నిర్ణయం. ఒక పరిపూర్ణమైన ఆ వాతావరణంలోనే వాళ్ళు ఉన్నారు, ఒక పరిశుద్ధమైన వాతావరణంలోనే ఉన్నారు. అక్కడ ఎటువంటి శోధనలు కానీ ఎటువంటి ఆ యొక్క చెడు కానీ ఆస్కారం లేదు. గనక దేవుడు వారికి అనుగ్రహించిన హోదాలోనే వారు ఆ స్థలంలోనే ఉన్నారు. అంతకు ముందు దేవుడు వారికి ఇచ్చిన హోదాలో వారు సంతృప్తి చెందలేదు గనక వారు శాశ్వతంగా వారు ఇక్కడే పడిపోయారు. ఆ పడిపోయిన దూతలు ఇంకా ఎప్పటికీ వారి స్థితి మారదు. కానీ పడిపోని దూతలను వారు ఆ విధంగానే ఉంటారు. మరి మనం చాలాసార్లు కూడా ఈ విషయాలను గురించి అవగాహన లేక చాలాసార్లు దూతలు సంతానం ఉత్పత్తి చేస్తాయి అనే విషయాన్ని గురించి చాలామంది ప్రస్తావిస్తూ ఉంటారు. అందుకే నేను ఈ మాటలు చాలా స్పష్టంగా గమనించాలి. కొంతమంది చెప్తూ దూతలు పడిపోయి కనుక సంతానం ఉత్పత్తి చేశారు, అందుచేత నెఫీయులు వచ్చారు, ఆదికాండంలో ఆ విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. అక్కడ దూతలు పడిపోయిన దూతలు సంతానం ఉత్పత్తి చేయలేరు అనే విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. కనుక బైబిల్ని మనం బైబిల్నే ఆధారం చేసుకుని మనం చూడొచ్చును. మీరు దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త ఇరవై అధ్యాయంలోనికి వెళ్దాం. ఇరవై అధ్యాయంలో ఒక భాగాన్ని అంతటినీ కూడా మనం చూడొచ్చును.
ఆ భాగంలో వాళ్ళు వచ్చిన విషయం ఏంటంటే, వారు సద్దూకయ్యులు పునరుత్థానము లేదు అనే విషయాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క నమ్మకం, పునరుత్థానం అనేది లేదు. పరిసయ్యులు పునరుత్థానాన్ని నమ్ముతారే కానీ సద్దూకయ్యులు మాత్రం పునరుత్థానాన్ని నమ్మరు. ఆ కారణం చేత అతని దగ్గరికి వచ్చి, యేసు ప్రభు దగ్గరికి వచ్చి వారు పునరుత్థానాన్ని గురించిన ప్రశ్న వేశారు. దేవుని యొక్క వాక్యంలో మీరు గమనించవచ్చును, ఇరవై ఏడవ వచనంలో పునరుత్థానం లేదని చెప్పాడు సద్దూకయ్యులు. కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఆయనను ఇట్లనిరి అని అన్నాడు. వారు అన్నారు, బోధకుడా, భార్య బ్రతికుండగా ఒక ఒకని సహోదరుడు సంతానం లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతనికి అతని అతని భార్యను పెళ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలగజేయవలనని మోషే మనకు రాసి ఇచ్చాను అనంది. గనక మోషే ఇచ్చాడు. ఆ విధంగా ఏడుగురు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఏడుగురు తర్వాత ఆ స్త్రీ కూడా చనిపోయింది అనే విషయాన్ని అక్కడ ప్రస్తావించాడు. అప్పుడు వారు అడిగారు, పునరుత్థానమందు ముప్పై రెండవ వచనంలో, కాబట్టి పునరుత్థానమందు ఆమె వారిలో ఎవనికి భార్యగా ఉండును అనే ప్రశ్నకు యేసు ప్రభువారు చక్కని సమాధానాన్ని చెప్పారు. వారు ఎలాగుంటారు అనే విషయాన్ని చెప్తూ ముప్పై ఐదవ వచనంలో, పరమున మృతుల పునరుత్థానం పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇవ్వబడరు. వారు పునరుత్థానంలో పాలివారయుండి దేవదూత దేవదూత సమానులును దేవుని కుమారులయుందురు గనక వారు ఇకను చావనే చావరు అనే విషయాన్ని చెప్పాడు. అంటే దేంతో పోలుస్తున్నాడు అక్కడ విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు వారు వారు దేవదూతలతో పోలుస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. పెండ్లికి ఇవ్వబడరు, పెండ్లి చేసుకోరు కూడా గనక వారందరూ కూడా దేవుని రాజ్యంలో వారు ప్రవేశిస్తున్నట్లుగా చూస్తున్నాం. అందుకే చెప్పాడు, వారు దేవుని కుమారులై ఉందురు అని అన్నాడు. ఇక చావనే చావరు అని చెప్పాడు. కనుక దేవదూతలను గురించి ప్రస్తావిస్తున్న ఆ ప్రశ్నలో ఆ మాటలు చెప్పారు, వారు చావనే చావరు అనే విషయాన్ని, వారు ఆ ఏ విధంగా దూతలు ఉంటారో అనే దాన్ని గురించి ప్రస్తావించాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దూతలకు చావు అంటూ ఏమీ కూడా లేదు. వారి యొక్క చావనే చావరు అనేది అర్థం చేసుకోవాలి. వారిలో దూతలకు వారసత్వం అంటూ ఏమీ కూడా లేదు అనేది. కనుక ఆ విధంగా ఉన్నవాళ్ళు ఒక నిజంగా అలాగ ఉంటే శారీరక ఆ యొక్క జీవితం వాటికి కూడా ఉండుంటే దూతలకు, అప్పుడు పాప ఉత్పత్తి, సంతాన ఉత్పత్తి జరుగుతున్నప్పుడు పాప స్వభావాన్ని స్వతంత్రించుకునే ఆస్కారం ఉంది.
అందుచేత ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, దూతలుకి సంతాన ఉత్పత్తి ఆ యొక్క ప్రక్రియ అనేది లేదు అసలు. మానవులకు ఉంది. అందుచేత మానవులు ఏమయ్యారు? ఒకని పాపం ద్వారా, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణమును లోకంలోకి ఎలాగూ ప్రవేశించానో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను అనే మాట అన్నాడు. అంతేకాకుండా ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా ఏలనగా పాపం వలన వచ్చు జీతము మరణము అని అన్నాడు. కనుక ఇక్కడ చెప్పిన విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఒక విశ్వాసి చనిపోయిన తర్వాత లేపబడితే అతడు ఎలాగుంటాడు? ఇక పాపం ఎంత మాత్రం కూడా చేయలేడు. పాపం చేసే ఆస్కారం లేదు, చనిపోయే ఆస్కారం లేదు. ఎలాగుంటాడు? దేవదూతల వలె ఉంటారు. అంటే ఆ దూతలకు చావు లేదు అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు, పాపము చేయరు అనే విషయాన్ని. అందుకే ఇక్కడ దూతల శాస్త్రంలో చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం, పరలోకమందు దూతలు వారు పాపము చేయలేనప్పుడు వారు చావరు. పాపమే కదా జీతాన్ని, పాపం వలన వచ్చే జీతం మరణం అన్నాం. గనక దూతలకు చావు లేదు అనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఆ కారణం చేత ఇక్కడ ఎన్నుకొనబడిన దూతలు లేకపోతే పరిశుద్ధంగా ఉన్న దూతలు ఏ స్థితిలో కూడా వారు పడిపోయే ఆస్కారం లేదు. వారు కిందకి వచ్చే ఆ యొక్క పడిపోయి ఆ యొక్క ఇంతకు ముందు తిరుగుబాటు చేసిన దూతల్లాగా అయ్యే ఆస్కారం లేదు. ఒక్కసారే వారు తీసుకున్న నిర్ణయమే అది శాశ్వతమైన నిర్ణయం. అది వారు దేవునికి అనుకూలంగా ఉండాలనుకున్నారు, ఆ విధంగానే వారు శాశ్వతంగానే ఉంటారు. గనక ఇందులో ఏమాత్రం కూడా మార్పు లేదు అసలు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ఒక్కసారే నిర్ణయం. మనం కూడా ఒక్కసారే ఒక్కసారి నిర్ణయం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచగానే మన నిర్ణయం కూడా ఒక్కసారే. మనం దేవుని యొక్క వాక్యంలో లో యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో చదువుతున్నప్పుడు, తను ఎంగ ఎందరు అంగీకరించుదరో వారందరికీ, అనగా తన నామముందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాను. ఒక్కసారే విశ్వాసం ఉంచడం వలన మనం దేవుని పిల్లలమైపోయాము. అలాగే దూతలు కూడా ఒక్కసారే నిర్ణయం తీసుకోవడం వలన వారు పరిశుద్ధమైన దూతలైపోయారు. ఆ యొక్క లేకపోతే నిర్ణయం తీసుకోవడం వలన వారు పడిపోయిన ఆ యొక్క దూతలు అయిపోయినట్లుగా చూస్తున్నాం. ఒక్కసారే ఆ నిర్ణయం అనేది చాలా స్పష్టంగా మనకు చూస్తున్నాం. కనుక ఒక్కసారి రక్షింపబడిన తర్వాత మనం ఎంత మాత్రం కూడా రక్షణను కోల్పోము అనేది మీరు గమనించాలని మనం చేస్తున్నాం. కనుక ఎప్పటికీ మనం రక్షింపబడిన వాళ్ళంగానే ఉంటాం. దూతలు కూడా ఎప్పటికి కూడా పడిపోని దూతలుగానే వారు ఉంటారు. నిత్యత్వం వరకు కూడా అది స్థిరంగానే ఉంటుంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అది శాశ్వతంగానే ఉంటుంది. దూతలకు కూడా అది శాశ్వతంగానే ఉంటుంది. దేవుడు దేవుడు దాని దేవుణ్ణి గౌరవించాం, దేవునికి వ్యతిరే వ్యతిరేకంగా వారు తిరుగుబాటు చేశారు. ఈ రెండు కూడా కనబడుతున్నాయి. తిరుగుబాటు చేసినప్పుడు ఒక్కసారి వారు పడిపోయారు. వారు ఒకటి బై మూడో వంతు ఒక్కసారి నిర్ణయం తీసుకొని వారు పడిపోయినట్లుగా చూస్తున్నాం. వారి గర్వము, వారి తిరుగుబాటు వలన వారు పడిపోయారు. వారు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం వలన వారు పడిపోయారు. వారు ఒక్కసారి నిర్ణయం తీసుకోవడం బట్టే పడిపోయారు. కానీ ఇక్కడ వారు వారు తిరుగుబాటు చేయలేదు. వారు దేవునికి సైన్యంగా ఉందాం అనుకున్నారు. ఆ ఒక్కసారి నిర్ణయమే వారు ఎప్పటికీ పడిపోరు. ఇది కనుక పరిశుద్ధమైన దూతలు పడిపోయే ఆస్కారం ఉందా అనంటే పడిపోయే ఆస్కారం లేదు. వారు మరణించే ఆస్కారం లేదు. వారికి సంతానం ఉత్పత్తి చేసే ఆస్కారం కూడా లేదు. వారు పాప స్వభావాన్ని స్వతంత్రించుకునే ఏ ఆస్కారం కూడా లేదు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఇది పద్దెనిమిదవ ప్రశ్నకు సమాధానం. పంతొమ్మిదవ ప్రశ్న ఏంటి? పడిపోయిన దేవదూతలు వాస్తవికత ఫలితంగా ఉన్న నైతికత మరియు దేవశాస్త్రపరమైన సమస్య ఏంటి అనే విషయాన్ని ప్రభు చిత్తమైతే నెక్స్ట్ ఎపిసోడ్లో అది మనం చూస్తాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.
పడిపోయిన దేవదూతల వాస్తవికత ఫలితముగా ఉన్న నైతిక మరియు దేవశాస్త్రపరమైన సమస్య ఏమిటి?
Subscribe now and press the bell icon. Never miss an update.